నేషనల్ యూత్ వాలంటీర్లుగా పనిచేయడానికి కేంద్ర యువజన మంత్రిత్వ శాఖ సువర్ణావకాశం కల్పించిందని, యువత దీన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాకుళం జిల్లా నెహ్రూ యువ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ వెంకట్ ఉజ్వల్ తెలిపారు. సమాజ సేవ చేయాలనే ఆసక్తి గల శ్రీకాకుళం జిల్లా యువతకు కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందన్నారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను నేషనల్ యూత్ వాలంటీర్లు ఎన్వైవి ఎంపిక కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. ఒక సంవత్సరం పాటు స్వచ్ఛంద సేవ చేయడానికి ఆసక్తి గల ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన యువతీ యువకులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉజ్వల్. నేను నెహ్రూ యువ కేంద్ర deputy director, youth affairs department అండి. మన దగ్గర ఒక త్రీ ఇనిషియేటివ్స్ ఉన్నాయి యూత్కి సంబంధించి. ఇది అందరూ యూత్ యూటిలైజ్ చేసుకోవాలి. మై భారత్ మేరా యువ భారత్ అనే ఒక వెబ్సైట్లో వాలంటీర్స్ అనే సెక్షన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే యువత, నాన్ స్టూడెంట్, అన్ఎంప్లాయిడ్ యూత్, ఎవరికైతే ఆ, సమాజ సేవ చేయాలి, వాలంటరీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వాలి అన్న వాళ్ళు నెలకి ఫైవ్ థౌజండ్ ఆనరోరియం పే చేస్తారండి. వన్ ఇయర్ ఉంటుంది టర్మ్, ఇంకో వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ కూడా అవ్వచ్చు. సో ఈ అవకాశాన్ని అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మా ఒక ఇరవై ఆరు మంది వాలంటీర్స్ ఉంటారు, ఆ, మండలానికి ఒకరు చొప్పునలాగా. అలాగా ఆ, ఇ- ఇది ఒక మంచి ఇనిషియేటివ్, అప్లై చేసుకోండి. ఇంకో ఇనిషియేటివ్ ఏంటంటే వికసిత్ భారత్ యంగ్ లీడర్ డైలాగ్. ఇదేంటంటే ఒక క్విజ్, ఆన్లైన్ క్విజ్. ఇది కూడా మేరా యువ భారత్ అనే వెబ్సైట్లో క్విజ్ ప్రోగ్రాంలో రిజిస్టర్ చేసుకుని అటెండ్ అవ్వచ్చు. దీన్ని టాప్ టెన్ మన డిస్టిక్లో సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో మోడీ గారితో జనవరి ట్వెల్త్ ఇంటరాక్ట్ అవ్వచ్చు. యంగ్ లీడర్ డైలాగ్ అని ఆయనతో పాటు ఇంటరాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇలాంటి అద్భుతమైన అవకాశం ఇదొకటండి. ఇంకొక ఇనిషియేటివ్ ఏంటంటే యువజన ఉత్సవాలని సెన్సరీ డిపార్ట్మెంట్, నెహ్రూ కేంద్రం సంయుక్తంగా నిర్వహిస్తుంది. ఈ మంత్లోనే ఉంటుంది. అదే కాకుండా అంబేద్కర్ యూనివర్సిటీ వాళ్ళు వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ అని కూడా ఒకటి కండక్ట్ చేస్తారు. అందులో కూడా టాప్ టెన్ తీసి స్టేట్, నేషనల్ లెవెల్కి పంపిస్తారు. ఇవన్నీ కూడా మేరా యువ భారత్ అనే ఒక ప్లాట్ఫామ్లో మీరు ఆ వెబ్సైట్.